సరే, చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి కొంచెం ఒకసారి మనం మరి అసోసియేషన్ ఎందుకు ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది, దాని గురించి నేను రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఈరోజు కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసామనేది మాట్లాడతాను. ఆగస్టు ఒకటో తారీఖుని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆ జడ్జిమెంట్ మీద ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు దాన్ని అన్వయించుకుంటా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే వాస్తవ పరిస్థితులు ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఏమున్నాయి, అది రాజ్యాంగానికి అనుకూలంగా రాజ్యాంగానికి లోబడి ఆ జడ్జిమెంట్ వచ్చిందా, లేకపోతే రాజకీయ ప్రోద్బలం వల్ల ఆ జడ్జిమెంట్ ఇచ్చారా అనే దాని మీద లోతుగా విశ్లేషణ చేయాలనే ఉద్దేశంతో ఆ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మనం గుంటూరులో దాని మీద ఒక సెమినార్ కండక్ట్ చేసాం. ఆ సెమినార్కి ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారిని, అట్లాగే హైకోర్టు సీనియర్ అడ్వకేట్ శశిభూషణ్ గారిని పిలిచి దాని మీద సమీక్ష చేసిన పిదప ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మన జాతి తీవ్రంగా నష్టపోతుంది కాబట్టి మనం అందరిలాగా ఉంటే ఇది ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. పోయినసారి కూడా మనం నాలుగు సంవత్సరాల పాటు చాలా ఉద్యోగ విద్యా రంగాల్లో మన పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది కాబట్టి ఈసారి పునరావృతం కాకుండా ఉండాలి అంటే దీని మీద మనం ఒక సరైన మార్గంలో ముందుకెళ్ళాలి అని ఆలోచన చేసి ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగుల సంఘం అనే దాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసిన క్రమంలో మేము డిసెంబర్లో ఈ బాడీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే అప్పుడే మనం నల్లపాడులో ఆ రోజు గర్జన సభ ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ స్టేట్ బాడీ నాయ నాయకత్వాన్ని మీటింగ్ అరేంజ్ చేస్తే పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల దాన్ని పోస్ట్పోన్ చేసుకుని డిసెంబర్ ఇరవై రెండో తారీఖుని స్టేట్ బాడీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక అక్కడి నుంచి మనం జిల్లాలో జిల్లాల వారీగా స్టేట్ బాడీ అయిపోయిన తర్వాత అన్ని జిల్లాల్లో కూడా ఈ కమిటీలు ఏర్పాటు చేయటం, ఆ పనిలో ఉన్నాం ప్రస్తుతం. అయితే ఈ వర్గీకరణ గురించి ఒకసారి కానీ మనం ఆలోచన చేస్తే మన వల్ల ఏమైందంటే ఇప్పుడు చాలామంది కూడా ఇప్పుడు కూడా నిన్న నిన్న అసెంబ్లీలో బిల్లు పాస్ అయిన తర్వాత కూడా మనకి ఏమీ పట్టినట్టుగా మనం మెలకుండా కూర్చున్నాం కూర్చుని ఉన్నాం. రీసెంట్గా నిన్న కాక మొన్న దీని మీద ఒక నేను అసలు రాత్రి నాకు తెలిసిన తర్వాత నేను చాలా ఆశ్చర్యపోయాను. మన జిల్లాకు సంబంధించినటువంటి డొక్కా మాణిక్య ప్రసాద్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసి పోయినసారి వర్గీకరణకి ఇప్పుడున్న వర్గీకరణకి ఉన్న చిన్న చిన్న ట్విస్ట్ ఏంటంటే, ఈసారి వర్గీకరణలో రోస్టర్ పాయింట్స్ అనేది ఒకటి ఇచ్చాడు. ఈ రోస్టర్ పాయింట్స్లో టూ హండ్రెడ్ సైకిల్ ఇచ్చాడు. మొదటి హండ్రెడ్ సైకిల్లో మనకి వాళ్ళకి ఆరున్నరలా ఏడు చేసి మనకి ఏడున్నరలా ఎనిమిది చేసి, అది ఫస్ట్ హండ్రెడ్ సైకిల్లో మనకి ఎనిమిది వస్తుంది. సెకండ్ హండ్రెడ్ సైకిల్లో వాళ్ళకి ఎనిమిది చేసి మనకి ఏడు చేశాడు. అతను ఇప్పుడు అతను చెప్పిన లాజిక్ లీగల్ లాజికల్ పాయింట్ ఏంటంటే, మేము ఏ గ్రూప్ తర్వాత బి గ్రూప్లో మేము ఉన్నాం అంటే మాలల కన్నా వెనుకబడిన వాళ్ళం మేము మాదిగలం, కాబట్టి ఫస్ట్ ఎయిట్ పాయింట్స్ మాకు ఇవ్వాలి, తర్వాత ఎయిట్ పాయింట్స్ నా మా మాలకి ఇవ్వండి టూ హండ్రెడ్ రోస్టర్లో. కాబట్టి ముందు మాకు ఇచ్చినటువంటి రోస్టర్ పాయింట్ క్యాన్సిల్ చేసి ఫస్ట్ రోస్టర్లో ఎయిట్ రోస్టర్ పాయింట్ మాకు ఇవ్వమని చెప్పని నిన్న ఒక రికమెండేషన్ తెచ్చారు. మన వాళ్ళు చీమ కుట్టినట్టు కూడా ఎవరికి ఏం లేదు. అసలు వర్గీకరణ మీద ఏం జరుగుతుంది, మనం ఏం చేయబోతున్నాం అనే దాని మీద ఎవ్వరూ మాట్లాడరు. ఇంకొక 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 అప్డేట్ ఏంటంటే, మనందరం ఏమనుకుంటున్నామంటే మందాకృష్ణ వచ్చాడు, మాట్లాడాడు, చంద్రబాబు ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, వర్గీకరణ జరిగిపోయింది అయిపోయిందని అనుకుంటా ఉన్నాం. అయితే రీసెంట్గా గత పది రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ఎంఆర్పీఎస్ కొత్త ఉద్యమాన్ని మళ్ళీ స్టార్ట్ చేశారు. ఏంటంటే వాళ్ళు మందాకృష్ణ మాదిగకి రాష్ట్రానికి సంబంధం లేదు, అతను తెలంగాణ, తెలంగాణలో అతను కావాల్సిన నైన్ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి వచ్చేసింది, మాకు లెవెన్ కావాలని చెప్పి వాళ్ళు ఉద్యమం చేస్తున్నాడు. ఇక్కడ ఆంధ్రాలో మాదిగలు మోసం చేశాడు, ఆంధ్రాలో మాదిగలు మోసం చేసి ఇక్కడ ఆరున్నర ఇచ్చినా కానీ నోరు మెదపకుండా ఆయన జిందాబాద్ చంద్రబాబు జిందాబాద్ కొట్టుకుంటా ముందుకెళ్ళిపోతా ఉన్నాడు, మాకు తీవ్ర అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మా మందాకృష్ణ గారు నాయకులు, మేము నాయకులు, చంద్రబాబు మమ్మల్ని తీసి పిలవాలని చెప్పి అని చెప్పని ఇప్పుడు పది మంది ఆ మొట్టమొదట ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం స్టార్ట్ చేశారో ఆ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ప్రభాకర్ మాదిగ ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ సంఘాలన్నింటినీ ఏకం చేసి మళ్ళీ ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం కోసం జిల్లా వారీగా మీటింగ్ పెట్టుకుంటా వస్తా ఉన్నారు. వాళ్ళు చెబుతున్నటువంటి ఇంకొక పాయింట్ ఏంటంటే, మరి మీ ఎంత నోటీస్ ఉందో నాకు తెలియదు. వాళ్ళు చెబుతున్నటువంటి పాయింట్ ఏంటంటే, మాలలకి మాదిగలకి రాష్ట్రంలో ఐదు లక్షల కన్నా వ్యత్యాసం లేదు, ఆది ఆంధ్రుల్ని ఆది ద్రావిడుల్ని కలిపి ఈ రోజున పది లక్షల కన్నా ఎక్కువ అని చెప్పి చూపిస్తా ఉన్నారు. ఆది ఆంధ్రులు ఆది ద్రావిడులు మాదిగలు కూడా ఉన్నాం మేము, కాబట్టి ఇదంతా కుట్రపూరితంగా మాదిగలకు అనుకూలంగా చంద్రబాబు ఈ విధమైనటువంటి వర్గీకరణ చేశాడు, దీన్ని మేము మేము అంగీకరించాం, మాలలతో పాటు మాకు కూడా ఇక్కడ సమాన వాటా రావాలని చెప్పని ఇప్పుడు వాళ్ళు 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 చేసినటువంటి కొత్త ఆర్గ్యుమెంట్ ఇది. మరి మీ నోటీస్ ఉందో నాకైతే తెలియదు. ఇది ఆల్రెడీ అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లాలో మీటింగ్ అయిపోయినాయి. రీసెంట్గా నేను రాత్రి ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చాలా భయంకరంగా మాలల గురించి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి దీన్ని మరి మన వాళ్ళు అసలు నోటి మన నోటీసులో ఉందో లేదో కూడా మరి మీ అందరికీ తెలుసో తెలియదో నాకు తెలియదు. నేనైతే రీసెంట్గా నేను ఏ రోజు ఆ రోజు అప్డేట్గా ఎక్కడ ఏం జరుగుతుంది అనేది చూస్తున్నాను ఉన్నాను కాబట్టి నేను ఈ రెండింటినీ అబ్జర్వ్ చేయగలిగాను. మనం యాక్చువల్గా మనం మన పాపులేషను మనం ఈ రాష్ట్రంలో మనకి పది శాతం రిజర్వేషన్ రావాలి మనం ఉన్న జనాభా లెక్కల ప్రకారం. మనకు వచ్చింది ఏడున్నర లక్షలు, ఏడు ఏడు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఒక్కడు దాని మీద మాకు సెవెన్ పాయింట్ ఫైవ్ వద్దు, మాకు టెన్ ఫైవ్ టెన్ రిజర్వేషన్ కావాలి అని ఒక్కడు మాట్లాడేవాడు లేడు. వాళ్ళకి ఆరున్నర ఇచ్చాడు కాబట్టి మనకి ఏడున్నర ఇచ్చాడు, ఒక పాయింట్ ఎక్కువ వచ్చిందిగా చాలని చెప్పి చంకలు గుద్దుకున్నారు తప్ప, వాళ్ళు మనం ఉన్నటువంటి జనాభా లెక్కల ప్రకారం, మన జనా జనాభా దామాషా ప్రకారం మనకి ఎంత పర్సెంటేజ్ రిజర్వేషన్ రావాలి రాష్ట్రంలో అనే దాని మీద మరి ఎందుకు మా మౌనం వహిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇది చాలా తీవ్ర తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. మనం గత గత వర్గీకరణ జరిగిన టైంలో మనం ఏదైతే నష్టపోయామో సేమ్ అదే మళ్ళా నష్టపోతా ఉన్నాం. తర్వాత వాళ్ళు నిన్న నిన్న ఇంకో కొత్త వాదన కూడా తీసుకొచ్చారు. ఆ వాదన ఏంటంటే మనం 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 అనుకున్న వాదనే వాళ్ళు మనకు రిఫ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. మనం ఏమన్నామంటే ఇంతకుముందు గతంలో ఏం జరిగిందో దాని గురించి మనం మాట్లాడదాం. మనం ఎప్పుడు మాట్లాడామంటే మొన్న రీసెంట్గా విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టాం లాస్ట్ మంత్. విజయవాడలో లాస్ట్ మంత్ మనం ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో ఏం చెప్పామంటే, మనం వర్గీకరణని ఎందుకు వ్యతిరేకిస్తున్నాం, గుడ్డిగా ఎంఆర్పిఎస్ వాళ్ళు వర్గీకరణ కావాలన్నారు కాబట్టి మాలలుగా మనం వర్గీకరణ వ్యతిరేకిస్తున్నామా, లేకపోతే వర్గీకరణ వ్యతిరేకించడానికి మనకున్నటువంటి న్యాయ న్యాయంగా మనకు మనకున్నటువంటి హక్కులు ఏంటి, ఇది దీని మీద మనం ఆ రోజు మేము డిస్కస్ చేస్తే నేను పర్టికులర్గా నేను ఆ రోజు ప్రెస్ మీట్లో నేను మాట్లాడానంటే ఆ దే ఆ రోజు ఆ ప్రెస్ మీట్కి దేవిప్రసాద్ గారిని అందరిని పిలిచాం. ఆయన కూడా ప్రెస్ మీట్లో ఉన్నాడు. ఆయన గుడ్డిగా మేము వర్గీకరణకు వ్యతిరేకం అంతే, ఆ ఒక్క గైడ్ లైన్స్ మీద ఉండి మాట్లాడమని చెప్తే నేనేం చెప్పానంటే, గత పోయినసారి రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు ఈ రాష్ట్రంలో వర్గీకరణ అమల్లో ఉంది. ఆ నాలుగు సంవత్సరాల్లో ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు మాలలకు రావాల్సిన ఉద్యోగాలు మాదిగలు కొట్టేశారు. ఇరవై ఎనిమిది వేలు. దానివల్ల చాలామంది సఫరర్స్ ఉన్నారు, కొంతమంది ఉన్నారు. చాలా కొన్ని వేల మంది విద్యార్థులు యూనివర్సిటీల్లో, ఇంజనీరింగ్లో, మెడిసిన్లో సీట్లు రాక నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ పరిస్థితి పునరావృతం కాకూడదు. కాబట్టి మనం గుడ్డిగా వర్గీకరణ వ్యతిరేకించడం, వర్గీకరణ మనం వ్యతిరేకం, ఎందుకంటే అది రాజ్యాంగ వ్యతిరేకంగా చేసిన వర్గీకరణ కాబట్టి వర్గీ వర్గీకరణ వ్యతిరేకిద్దాం. బట్ అదే టైంలో మనం ఏం చేయాలి అంటే, ప్రభుత్వం వర్గీకరణ చేయడానికి కట్టుబడి ఉంది, దాన్ని మనం ఆపలే, మన చేతిలో లేదు. ఎందుకు? ప్రభుత్వం మాదిగల పక్షాన ఉంది, మాదిగ న్యాయం చేయాలని లెక్కలో ఉంది. ఆ ఆ కోణంలో మాలలకి అన్యాయం జరగకుండా మాలల రిప్రజెంటేటివ్గా మనం ఏం చేయాలి, సేమ్ రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన విధంగానే మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తే ఇక మనం మనం అసోసియేషన్ పెట్టుకుని మనం ఇంటలెక్చువల్ దాని గురించి ఆలోచన చేస్తే దానివల్ల ఉపయోగం ఏమి లేదు. అందుకని మేమేమన్నామంటే, నేనేమన్నా అంటే పర్టికులర్గా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు ఈ ఐదు సెన్సస్ తీశారు. ఈ ఐదు సెన్సస్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీ పాపులేషన్ ఎంత, ఈ పాపులేషన్ ఏ జిల్లాల్లో ఏ క్రమంలో ఉంది, ఈ వర్గీకరణ చేసే క్రమంలో రాష్ట్ర యూనిట్గా చేస్తే మనకు లాభమా, జిల్లా యూనిట్గా చేస్తే మనకు లాభమా, ఏదేది మనకు బెనిఫిట్గా ఉంటుంది, మనం ఎట్లయితే నష్టపోకుండా ఉంటాం. ఇప్పుడు అంతిమంగా వర్గీకరణ వ్యతిరేకించడం, కోర్టుకు వెళ్ళటం అది అది సపరేట్ ఇష్యూ అంటారు. అది మన కోర్టుకు వెళ్తాం, ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలు జడ్జిమెంట్ వస్తుంది. ఈ పది సంవత్సరాల్లో జరిగిన నష్టానికి ఎవరో బాధ్యులు, దాన్ని ఆ నష్టం జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా జిల్లాల వారీగా వర్గీకరణ కావాల్సిందే. ఎందుకు కావాలి? ఎందుకు మనం జిల్లాల వారీగా వర్గీకరణ ఉంటున్నాం? స్టేట్ యూనిట్ ఎందుకు కాదు? ఇది ఇప్పుడు కీలకమైన ప్రశ్న. ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఎంఆర్పిఎస్ అది చేసుకుని తీసుకుని వాళ్ళు మొదలుపెట్టిన ఉద్యమం ఏంటంటే రాష్ట్ర యూనిట్గానే వర్గీకరణ జరగాలి, జిల్లా యూనిట్ వర్గీకరణ వ్యతిరేకిస్తామని చెప్పి మొదలుపెట్టారు. ఇప్పుడు దానికి కారణం ఏంటంటే మనం శ్రీకాకుళం దగ్గర నుంచి కడప వరకు మొత్తం ఈ రాష్ట్రంలో పదకొండు జిల్లాల్లో మాలల పాపులేషన్ ఎక్కువ. అయితే పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు ఈ పదకొండు జిల్లాల్లో అదే విధంగా జరిగింది. ఎప్పుడైతే పోయినసారి వర్గీకరణ జరిగిందో ఆ వర్గీకరణ జరిగిన తర్వాత రెండు వేల ఒకటి సెన్సస్లో కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఈ మూడు జిల్లాల్లోనూ మాలల కన్నా మాదిగలు ఎక్కువైపోయారు. డెబ్బై ఒకటి, ఎనభై ఒకటి, తొంభై ఒకటి సెన్సస్లో కృష్ణా, గుంటూరు, ప్రకాశంలో మాదిగల కన్నా మాలలు ఎక్కువ ఉంటే రెండు వేల ఒకటి సెన్సస్కి వచ్చేటప్పటికి ఈ మూడు జిల్లాల్లో కూడా మాలల కన్నా మాదిగల పాపులేషన్ ఎక్కువైపోయింది. చాలా విచిత్రంగా ఉంటుంది అన్నమాట ఇది. అయితే గుంటూరు జిల్లాలో ఈక్వల్ పాపులేషన్ ఉన్నాం, సరిసమానం చేశారు గుంటూరు జిల్లాలో. కృష్ణా జిల్లాలో వచ్చేటప్పటికి ఒక డెబ్బై వేలు, ప్రకాశం జిల్లాలో ఒక లక్ష మాదిగ పాపులేషన్ ఎక్కువ చూపించారు. ఇక అక్కడి నుంచి మనం మనం చూసుకుంటే ఈ మూడు జిల్లాలు చూసుకుంటే శ్రీకాకుళం చూసుకుంటే శ్రీకాకుళంలో కేవలం మాదిగల జనాభా only one point seven percent, ఇరవై తొమ్మిది వేల మాదిగలు ఉన్నారు. లక్షా డెబ్బై వేల మంది మాలలు ఉన్నారు. లక్షా డెబ్బై వేల మంది మాలలు ఉండే శ్రీకాకుళం జిల్లాలో కేవలం ఇరవై తొమ్మిది వేల మంది మాదిగలు ఉన్నారు. రాష్ట్ర యూనిట్గా కానీ వర్గీకరణ చేస్తే ఇరవై తొమ్మిది వేల మాదిగలకి six point five percent reservation వస్తుంది. లక్షా డెబ్బై వేలు ఉన్న మాది మాలలకి సెవెన్ పాయింట్ ఫైవ్ రిజర్వేషన్ వస్తుంది. కానీ టూ థౌజండ్ లెవెన్ పాపులేషన్ ప్రకారం మన జిల్లా యూనిట్గా కానీ తీసుకుంటే వాళ్ళకి వన్ పాయింట్ ఫైవ్ రిజర్వేషన్ వస్తుంది, మనకి లెవెన్ లెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది మన జిల్లాలో.
ఎంత నష్టపోతున్నామో ఒకసారి మీరు ఆలోచించండి. సేమ్ అదే విజయనగరంలో తీసుకున్న అదే పరిస్థితి, విశాఖపట్నంలో తీసుకున్న అదే పరిస్థితి. తర్వాత ఆ పాపులేషన్ క్రమం అట్లా ఉంచితే ఇక్కడ ఇంకొక మిస్టేక్, ఇంకొక బ్లండర్ ఏంటంటే ఏ అనే గ్రూప్లో రెల్లి అనే కమ్యూనిటీని ఒకదాన్ని పెట్టి దానికి వన్ పర్సెంట్ రిజర్వేషన్ చెబుతూ ఉన్నారు. అసలు దీని మీద ఆ వన్ పర్సెంట్ గురించి ఎవ్వరూ మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు నాకు ఇవాళ ఇప్పుడు కూడా అర్థం కాదు. రెల్లి అనే కమ్యూనిటీ కేవలం శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాల్లోనే ఉంది. మిగిలిన పది జిల్లాలు ఎక్కడా రెల్లి కమ్యూనిటీ ఉండదు. మిగిలిన అన్ని చోట్ల కూడా నామినల్ వంద, నూట యాభై, రెండు వందలు ఇంతే. ఆ ఒక మూడు జిల్లాల్లోనే రెల్లి పాపులేషన్ ఉంటుంది. మూడు జిల్లాల రెల్లి పాపులేషన్ కోసం వాళ్ళకి వన్ పర్సెంట్ ఇస్తే ఆ మూడు జిల్లాల పాటు మిగిలిన పది జిల్లాల్లో కూడా రెల్లి లేరు కాబట్టి ఆ వన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి మళ్ళీ మాదిగకి ఇచ్చేస్తున్నారు రిజర్వేషన్. అంటే కావాలని ఆ వన్ పర్సెంట్ని మాదిగలో కలపడం కోసం ఒక కుట్ర కుట్రపూరితంగా రెల్లి అనేటువంటి ఒక కొత్త గ్రూపుని క్రియేట్ చేసి అది అది ఒక పక్కన పెడితే, ఇంకొక వాదన ఏం చేస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఉండే ఎస్సీ కులాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉంటే మొత్తం కూడా మాలలే దోచుకుతున్నారు, మొత్తం మాలలేను, మిగిలిన కులాలన్నీ కూడా అన్యాయానికి దోపిడీకి గురైపోతున్నాయి అని చెప్తా ఉన్నారు. మీరు సెన్సస్ తీసుకోండి, అరవై ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తీసుకుంటే ఈ మూడు జిల్లాల్లో రెల్లి గ్రూప్ రెల్లిని తీసే తీసేసిన తర్వాత ఆది ఆంధ్రులు యాక్చువల్గా పోయినసారి రామచంద్రరాజు కమిషన్లో మాలల్ని తగ్గించాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఈ నిర్ణయం తీసుకుని ఆది ఆంధ్రులే మాలలు, మాలలే ఆది ఆంధ్రులు. కానీ ఆది ఆంధ్రులు సపరేట్ చేసేసి వాళ్ళు డి గ్రూప్లో పెట్టారు ఆ రోజు. మీరు అరవై ఒకటి నుంచి తొంభై ఒకటి పాపులేషన్ తీసుకుంటే ఈ మొత్తంలో కూడా ఆది ఆంధ్రులు మాలలు కలిసే ఉంటారు. వర్గీకరణ జరిగిన తర్వాత రెండు వేల ఒకటికి వచ్చేటప్పటికి ఆది ఆంధ్రుని సపరేట్ గ్రూప్గా చూపిస్తారు. ఇవన్నీ కూడా మనకు తెలియకుండానే ప్రభుత్వాలు కుట్రపూరితంగా ఈ ఈ దేశంలో అంబేద్కర్ అనుయాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మొదటి నుంచి ఒక రాష్ట్రంలో కాదు అన్ని రాష్ట్రంలో కూడా ఆ రోజు నుంచి అంబేద్కర్ భావజాలాన్ని ప్రమోట్ చేస్తున్నటువంటి ఆ కమ్యూనిటీల్ని అణగదొక్కేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. ఆ కోణంలో భాగంగానే ఇక్కడ మన రాష్ట్రంలో ఈ విధమైనటువంటి దుశ్చర్య జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మనం చూసుకుంటే పది యాభై ఏడు కులాల్లో ఈ ఆది ఆంధ్రులు ఆది ద్రవిడలు తీసేస్తే పదివేల మించిన జనాభా ఏ ఒక్క కులానికి లేదు. మిగిలిన యాభై ఏడు కులాల్లో ఏ ఒక్క కులం కూడా పదివేలు మించిన జనాభా లేదు. అంటే పదివేల లోపున్న జనాభాకి వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తావా?
కానీ వాళ్ళకి ఎంత పర్సంటేజ్ వస్తుంది? ఒక శాతం రిజర్వేషన్ కావాలి అంటే ఐదున్నర లక్షల మంది జనాభా కావాలి. ఏంటి రెల్లి గ్రూప్ ఈ స్టేట్లో ఉంది, రెల్లి కింద పెట్టినటువంటి పన్నెండు కులాలని కలుపుకున్నా కానీ వాళ్ళ మొత్తం జనాభా లక్షా తొంభై వేలు. లక్షా తొంభై వేల మంది పన్నెండు కులాల గ్రూపుని ఐదున్నర లక్షల పాపులేషన్కి ప్రకారం ఇవ్వాల్సినటువంటి వన్ పర్సెంట్ రిజర్వేషన్ని వాళ్ళకి ఇచ్చి ఈ విధంగా కుట్రపూరితంగా అన్యాయం చేసేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉంటే మనం నోరు మెదపకుండా ఏదో జరిగిపోతూ ఉంది, ఏదో కోర్టులో కోర్టులో వేస్తారు వస్తుంది అని చెప్పని పిచ్చి భ్రమల్లో ఉన్నాం. ఇవన్నీ రోజులన్నీ మారిపోయినాయి. ఒకప్పుడు ఉన్న పరిస్థితులు వేరు, ఈ రోజున్న పరిస్థితులు వేరు. ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా పూర్తిగా మాలలకి వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి. మాలను అణగదొక్కడం కోసం చేసే ప్రయత్నమే తప్ప మాలలకి సపోర్ట్ చేసేటువంటి ప్రభుత్వాలు ఎక్కడా లేవు. ఇవాళ మా మనవాళ్ళు మనవాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే కోర్టులో వేస్తాం కాబట్టి కోర్టులో ఎప్పుడోసారి గెలుస్తాం అనుకుంటున్నారు. అసలు కోర్టులో మనం వేసేటువంటి పిటిషన్ బెంచి మీద రాని కూడా రానివ్వరు మనం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా వర్గీకరణ సమర్థిస్తూ ఉన్నాయి. వాళ్ళకి మాదిగలు కావాలి కాబట్టి వాళ్ళ పక్షాన వాళ్ళు ఏ విధమైనటువంటి ఇది చేయరు కాబట్టి పోయినసారి లాగా ఈసారి కూడా కోర్టు ద్వారా మనకు న్యాయం జరిగిందని కలల కంటే అది ఒకటి భ్రమ. అది అంతిమంగా న్యాయం జరిగితే జరగవచ్చు, కానీ మన కనుచూపు మేరలో ఐదు ఐదారు సంవత్సరాల్లో మాత్రం దాని మీద మనం జడ్జిమెంట్ ఊహించుకోలేము. కాబట్టి మనం ఈ వర్గీకరణ నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి ఈ లెక్కల ప్రకారం ప్రభుత్వం మీద మనం ఏ విధంగా ఒత్తిడి తీసుకురావాలి? ప్రభుత్వం మనం కొత్తగా ఒత్తిడి తీసుకురావడం అవసరం లేదు. చంద్రబాబు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందే ఆయనే క్లియర్గా చెప్పి, ఆయనకి ఆయనే చెప్పింది, మళ్ళీ చెప్పాడు తెలియదు. మేము జిల్లా వారి జిల్లాను మెయిన్ యూనిట్గా తీసుకునే మేము వర్గీకరణ చేస్తామని చెప్పాడు ఆయన. కాబట్టి నువ్వు రాష్ట్రం యూనిట్ ఎందుకు ప్రకటిస్తావు ఇవాళ మళ్ళా? మళ్ళీ అది కూడా ఏం చెబుతాడు, రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్క వచ్చిన తర్వాత జిల్లా యూనిట్గా చేస్తానంటాడు. రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్క వచ్చిన తర్వాత నువ్వు జిల్లా యూనిట్ చేసేవాడివి, అంత తొందరగా ఇప్పుడు చేయాల్సిన అవసరం ఏముంది? ఎవరికైనా ఎవరికి అన్యాయం చేయాలని చేస్తున్నావు నువ్వు? దీనివల్ల ఎవరికల్లా లాస్ అవ్వాలి? కాబట్టి ఈ ఈ ఈ కుట్రని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మనం వర్గీకరణకు వ్యతిరేకం, అందులో నో డౌట్. కానీ వర్గీకరణ చేసే పక్షంలో అది జిల్లా యూనిట్గా చేయాలి. ఇది కానీ జిల్లా యూనిట్ చేస్తే మనం పోరాటం చేయడం చేయవసరం లేదు. మాదిగలు మాకు వర్గీకరణ వద్దని చెప్పారు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు ధర్నా చేస్తారు. అది అది మనం క్రియేట్ చేయాలి, క్రియేట్ చేయగలగాలి. అది క్రియేట్ చేయాలి అంటే మనం ఒక స్ట్రెంగ్త్గా ఉన్నప్పుడు మాత్రమే వాయిస్ తీసుకెళ్ళగలం.
ఈ రాష్ట్రంలో ఈ ఈ జరుగుతున్నటువంటి పరిణామ క్రమం మొత్తం కూడా అందరికీ తెలుసు. అయితే భావనా సాహెబ్ గారని ఈస్ట్ గోదావరికి చెందిన ఆయన ఈ పాపులేషన్ మీద ఈ అరవై పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు ఈ పాపులేషన్ మొత్తం మీద కూడా ఆయన పెద్ద డేటా తీసేసి సెన్సస్ డిపార్ట్మెంట్ సెన్సస్ డిపార్ట్మెంట్కి రిటర్న్గా ఒక కంప్లైంట్ పెట్టాడు ఆయన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది, మీరు ఏ విధంగా ఈ సెన్సస్ తీశారు, దీని మీద మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మాకు దాని మీద ఆన్సర్ ఇవ్వమని చెప్పని ఆయన ఎప్పుడు ఈ వర్గీకరణ వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు కాకముందే ఆయన సెన్సస్ డిపార్ట్మెంట్కి లెటర్ పెట్టాడు. లెటర్ పెడితే సెన్సస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా మీద నువ్వు కంప్లైంట్ పెడతావని చెప్పని ఆయన మీద యాక్షన్ తీసుకోవడానికి సిద్ధమైతే ఆయన ఏం చెప్పాడంటే, నేను సెక్రటేరియట్లో ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్లో ముప్పై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేశాను, నేను ఒక సీనియర్ ఎంప్లాయీ, నేను నేను చెప్పే ప్రతి డేటాకి కూడా అథెంటికేషన్ ఉంది, నేను అక్షర సత్యంగా నిరూపిస్తా ఈ డేటా మొత్తం వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పని చెప్పని. కాబట్టి నేను మీరు ఎప్పుడు పిలిచినా నేను అక్కడికి వస్తా, నేను చెప్పిన డేటా తప్పుగానే అయితే మీరు ఏ శిక్ష విధిస్తున్నా దానికి నేను సిద్ధం, కానీ నా డేటా కరెక్ట్ అయితే ప్రభుత్వ పరంగా మీరు దానికి ఏం చేస్తారని చెప్పని ఆయన ఛాలెంజ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద సెన్సస్ డిపార్ట్మెంట్ ఏ విధమైనటువంటి రిప్లై ఇవ్వాలి. ఎందుకు ఇవ్వలేదు అంటే సెన్సస్ డిపార్ట్మెంట్ కూడా ఈ లెక్కల్ని వేరీ చేసుకున్న తర్వాత వాస్తవం అని చెప్పి అంగీకరించింది అంగీకరించింది కానీ ఈయన అంగీ ఈయన పిలిచారు, ఈయన మాట్లాడాడు. అంగీకరించిన తర్వాత మరి దాన్ని దీంట్లో రిఫ్లెక్ట్ చేయమని అడిగితే ఒక్కసారి సెన్సస్ పబ్లిష్ చేసిన తర్వాత దాన్ని మాడిఫై చేయడం మా వల్ల కాదు కాబట్టి మేము మాడిఫై చేయమని చెప్పారు. మరి దాన్ని మాకు న్యాయం ఎట్లా జరుగుద్ది అంటే రెండు వేల ఇరవై ఆరు సెన్సస్లో ఎప్పుడు జరిగితే అప్పుడు చేయించుకోవడమే తప్ప ఈ మధ్యలో జరగదు అన్నారు. దానివల్ల మనకి పాపులేషన్లో పదిహేను లక్షల జనాభా తగ్గిపోయింది ఆంధ్ర రాష్ట్రంలో. తెలంగాణ మనం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారం చూసుకుంటే తెలంగాణలో మాల మా మాలలో మాల కన్నా మాదిగలు ఆరు లక్షల మంది ఎక్కువ ఉన్నారు డెబ్బై ఒకటిలో. అదే రెండు వేల పదకొండు జనాభా లెక్కలు చూసుకుంటే ఈ ఆరు లక్షలు పోయి పదహారు లక్షలు అయ్యాయి. అంటే ఈ నలభై సంవత్సరాల్లో తెలంగాణలో మాల కన్నా మాదిగలు పది లక్షల మంది పెరిగారు. అదే ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మాలలో మాదిగల కన్నా పది లక్షల యాభై వేల మంది ఎక్కువ ఉన్నారు. డెబ్బై ఒకటిలో పది లక్షల యాభై వేల మంది ఎక్కువ ఉన్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కలు నలభై సంవత్సరాల తర్వాత తీసుకుంటే ఇవాళ కూడా అదే పది లక్షల యాభై వేల మంది ఉన్నారు. ఏమైపోయారు మాలలంతా ఈ రాష్ట్రంలో? ఈ నలభై సంవత్సరాలు ఎక్కడ ఏమైపోయారు మాలలు? అంటే మాదిగ జనాభా పిల్లలు కంటా ఉంటే మాలలంతా వెనక్కి వెళ్ళిపోయారా? మాల జనాభా లేదా అసలు? తెలంగాణలో గ్రోత్ రేటు ప్రకారం ఆంధ్రలో గ్రోత్ రేటు చూసుకుంటే మనం ఈ రాష్ట్రంలో మాదిగ కన్నా మాలలో ఇరవై ఐదు లక్షల మంది ఎక్కువ ఉన్నారు. ఇరవై ఐదు లక్షలు.
రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని శాసించేది మాలలే. మన మాలల పాపులేషను, మన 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 జనాభా గురించి, మన స్థితిగతుల గురించి మనం ఎప్పుడు ఆలోచించాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద ఏకైక కులం ఏదైనా ఉందంటే అది మాల కులమే. ఏ రాజకీయ పార్టీ అయినా మాలలతో కానీ పెట్టుకుంటే ఆ పార్టీ మనుగడ లేకుండా పోద్ది. వీళ్ళందరూ కనిపించింది మనం. అలా మాలల బలం లేకుండా శ్రీకాకుళం దగ్గర నుంచి చిత్తూరు వరకు డెబ్బై ఎనిమిది నియోజకవర్గాల్లో కేవలం మాలల యొక్క ఓట్ బ్యాంక్ మీద ఆధారపడే నియోజకవర్గాలు ఉన్నాయి. వీళ్ళు కాదుకుంటే డెబ్బై ఎనిమిది నియోజకవర్గాల్లో రాజకీయ ముఖచిత్రం మారిపోతుంది. కానీ ఇవన్నీ కూడా ఏదో మన నాలుగు గోడల మధ్య కూర్చొని మాట్లాడుకునే పరిస్థితులు కాదు ఇవి. ఇవన్నీ మన ప్రజల ముందుకు ప్రజల మధ్య తీసుకెళ్ళాలి, మనం చైతన్యం చేయాలి, అవేర్నెస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక మాస్టర్ మాట్లాడుతూ మనం గ్రామాల్లోకి వెళ్ళాలి, గ్రామాల్లో మీటింగ్లు పెట్టి ఇవన్నీ అవేర్నెస్ చేయాలి అంటే మేము దానికోసమనే మేము ఇవాళ మండల కమిటీలు ఏర్పాటు చేయడం కోసం చెప్పి మండలాలు ఎందుకు తిరుగుతున్నామంటే అంతా గుంటూరు నుంచి గుంటూరు జిల్లా బాడీయే ఈ పనులను చేయలేదు. కాబట్టి ప్రతి మండలంలో కూడా మండల స్థాయిలో కమిటీని ఫామ్ చేస్తే వాళ్ళ ద్వారా ఆయా మండలాల్లో విస్తృతంగా ఈ సమాచారాన్ని ప్రచారం చేసి మన మన యొక్క విలేజ్లో ఉన్నటువంటి అందరం కూడా మోటివేట్ చేసి, ఎడ్యుకేట్ చేసి దీని మీద చైతన్యం చేయాలి అనేటువంటి ఆలోచనతోనే ఈ మండల కమిటీ కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాని అందు అందులో భాగంగానే మేము మన తాడికొండ వచ్చిన కారణం కూడా అదే. అందువల్ల దయచేసి అందరూ కూడా ఇది మన సొంత ఇది మన సొంత కార్యక్రమంగా భావించి మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మనమే దీన్ని ఏ విధంగా ఛేదించాలి అనే దాని మీద ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ఈ యొక్క జరుగుతున్న జరగబోయేటువంటి భవిష్యత్తులో జరగబోయేటటువంటి ప్రభుత్వం తీసుకో తీసుకోబోయేటువంటి అన్ని నిర్ణయాల మీద కూడా మనం తప్పనిసరిగా అవేర్నెస్ అయ్యి ముందుకు తీసుకెళ్ళాలి, మనం చైతన్యం చేయాలని చెప్పని గత ఐదు నెలల నుంచి కూడా మేము ఈ మాల ఉద్యోగస్తుల సంఘం సమావేశ సంకల్పం చేస్తూ ఉన్నాం. అయితే మరి మనం అనకూడదు, ఎంప్లాయీస్గా ఇవన్నీ తెలుసుకోవటానికి మరి ఇష్టపడట్లేదు, లేకపోతే మనకెందుకు ఇంకా మనది అయిపోయింది కదా, ఎవరో కోసం మనం ఎందుకు పోరాడాలి అని చెప్పి అనుకున్నారో మనకేం తెలియదు. కానీ ఇదంతా చేయాల్సిన బాధ్యత నూటికి నూరు శాతం మాల ఉద్యోగులదే. ఎందుకంటే ఈ సమాజం నుంచి ఈ సమాజం నుంచి ఉద్యోగస్తుల గ్రూప్గా ఏర్పడిన మనం ఆ సమాజానికి సేవ చేయాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఈ లెక్కలు, ఈ యొక్క ఈ క్యాల్కులేషన్ మొత్తం కూడా సామాన్య ప్రజలకు తెలియదు.
ఇది మనకే తెలుసు. కాబట్టి నేను అందుకే చెబుతున్నా, ఈ మాల మహానాడులు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎంఆర్పిఎస్ పోటీగా మాల మహానాడు ఉంది కూడా మేము కూడా కౌంటర్ స్టేట్మెంట్లు ఇస్తామని చెప్పడానికి పనికి వస్తాయి తప్ప ఈ యొక్క క్యాలిక్యులేషన్, ఈ యొక్క సమాచారం మొత్తం కూడా వాళ్ళు డిబేట్ చేయలేరు. డిబేట్ చేయగలిగింది ఉద్యోగస్తులుగా మనం చేయగలం దీని మీద. అందుకే ఒక మాల ఈ ఈ యొక్క ఈ వర్గీకరణ విషయంలో పర్టికులర్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ మూమెంట్లో హండ్రెడ్ శా హండ్రెడ్కి హండ్రెడ్ శాతం మాల ఉద్యోగస్తులే భుజాన్ని వేసుకుని దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా అవేర్నెస్ చేస్తూ దీన్ని ఒక బాధ్యతగా, ఒక ఉప్పెనలాగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా సహకరిస్తారని చెప్పని, సహకరించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అసలు యాక్చువల్గా ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమం ఈ అంశం కాదు. అయితే చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి అందరూ కూడా దీని మీద కొన్ని విషయాలు చెబుదామనే ఉద్దేశంతో నేను ఈ విషయాన్ని మీ ముందు ఉంచడం జరిగింది. అయితే అది యాక్చువల్గా ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం ఏంటంటే, ఏప్రిల్ ఫోర్ పద్నాలుగో తారీఖు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకుని గుంటూరు నగరంలో ఉద్యోగస్తులుగా, మాల ఉద్యోగస్తులుగా ఒక బ్రహ్మానంద స్టేడియం నుంచి అంబేద్కర్ స్టాట్యూ వరకు ఒక నాలుగు వందల నాలుగైదు వందల మంది ఉద్యోగస్తులతో ర్యాలీ ఒకటి కండక్ట్ చేద్దాం. ఒక ఉద్యోగస్తుల యొక్క ఐక్యత ఈ జిల్లాలో బలంగా ఉంది, రాజధాని ఏరియాలో ఉన్నటువంటి మాలలందరూ కూడా సంఘటితంగా ఉన్నారు అనేటువంటి ఒక మెసేజ్ని రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే అది వేరుగా ఉంటుంది అనేటువంటి ఆలోచన చేయడం కోసం చెప్పని ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది జరిగింది. అయితే ఈ సమావేశానికి మేము చాలామంది వస్తారని చెప్పి ఊహించాం. ఎందుకంటే మేము పర్సనల్గా ఫోన్లు చేసాం. మన గ్రూప్లో యాక్చువల్గా జిల్లా గ్రూప్లో తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఉన్నారు, సిటీ గ్రూప్లో నూట డెబ్బై ఒకటి మంది ఉన్నారు. సరే, జిల్లా గ్రూపులో అంటే జిల్లా మొత్తం ఉన్నారు కదా అని చెప్పని సిటీ గ్రూప్లో ఉన్న నూట డెబ్బై ఒకటి మందికి ఫోన్లు చేశాం. ఆ నూట డెబ్బై మందికి ఫోన్లు చేస్తే ఇది పరిస్థితి, ఈ కరోనా పరిస్థితి, ఇక్కడున్న పరిస్థితి అని చెప్పారు.
అందరూ వస్తా ఉంటారు.
అయితే దీన్ని ఎవరిని కూడా మనం తప్పుపట్టడానికి లేదు. ఎవరి పని ఎవరి పనులు వాళ్ళు ఉంటాయి, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇది ఇంతటితో అయిపోయేది కాదు, నిరంతర ప్రక్రియ. కాబట్టి దీన్ని ఇంకొకసారి మళ్ళా కనెక్ట్ చేసి ఇంకొద్దిగా ఎక్కువ మందితో మన సమావేశం ఏర్పాటు చేసుకుందాం. అయితే ఇప్పటివరకు మాట్లాడిన క్రమంలో చాలామంది కూడా ఈ నెక్స్ట్ కార్యక్రమాన్ని ఎట్లా చేద్దామని దాని మీద మాట్లాడారు. కానీ ఒక కన్స్ట్రక్టివ్ సలహాలు అయితే రాలేదు నాకు తెలిసి. ఎందుకంటే మనం పబ్లిక్లోకి వెళ్ళిన తర్వాత ఒక ర్యాలీ కండక్ట్ చేయడం అంటే అది ఆషామాషిగా ఉండదు. అది ఒక అందుట్లోనూ ఉద్యోగస్తులుగా ఒక ర్యాలీని కండక్ట్ చేస్తున్నామంటే అది చాలా సంఘటనగా మనం ముందుకెళ్తే తప్ప పది మంది ఇరవై మంది రోడ్డు మీదకి వెళ్ళి ర్యాలీని ముందుకు నడిపేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి మనం దీన్ని ఏ విధంగా ర్యాలీ అలా ఏర్పాటు ర్యాలీ కండక్ట్ చేయగలమా లేదా, అది మనం మాట్లాడుకోవాల్సిన అంశం ర్యాలీ కాదు అక్కడ. అసలు ఆ ప్రోగ్రామ్ అనేది మనం కండక్ట్ చేయగలమా లేదా.